ప్రభునామమున అందరికీ వందనాలండి. ఉదయకాలం ప్రభు దినంలో మన దేవుని ఆరాధించడానికి మనం చేరువచ్చుండగా పరిశుద్ధ గ్రంథంలో నుంచి కొన్ని లేఖనాలు మనము ధ్యానం చేసి మన ఆరాధనలో మనం ముందుకు కొనసాగుదాం. పరిశుద్ధ గ్రంథంలో నుంచి ముప్పై రెండవ కీర్తన ముప్పై రెండవ కీర్తన ఏడవ చరణం, ఏడు ఎనిమిది చరణాలు చదువుకుందాం. ముప్పై రెండవ కీర్తన ఏడు ఎనిమిది చరణాలు చదువుతాను. నా దాగుచోటు నీవే, శ్రమలో నుండి నీవు నన్ను రక్షించెదవు, విమోచన గానములతో నీవు నన్ను ఆవరించెదవు. నీకు ఉపదేశం చేసెదను, నీవు నడవలసిన మార్గం నీకు బోధించెదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను. అదే రీతిగా మరొక లేఖనం చదువుకుందాం. ఇదే కీర్తన గ్రంథం నుంచి నూట ఆరవ కీర్తన, నూట ఆరవ కీర్తన మొదటి రెండు చరణాలు. నూట ఆరవ కీర్తన మొదటి రెండు చరణాలు. యెహోవాను స్తుతించుడి, యెహోవా దయాళుడు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిత్యముండును. యెహోవా పరాక్రమ కార్యములను ఎవడు వర్ణింపగలడు? ఆయన కీర్తి అంతటిని ఎవడు ప్రకటింపగలడు? అదే రీతిగా అదే కీర్తనలో ఎనిమిదవ చరణం కూడా చదువుకున్నాను. ఎనిమిది తొమ్మిది. ఆయనను తన మహాపరాక్రమమును ప్రసిద్ధి చేయుటకై ఆయన తన నామమును బట్టి వారిని రక్షించెను. ఆయన ఎర్ర సముద్రమును గద్దింపగా అది ఆరిపోయెను. మైదానం మీది నడిచినట్లు వారిని అగాధ జలములో నడిపించెను. వారి పగవారి చేతిలో నుండి వారిని రక్షించెను. శత్రువుల చేతిలో నుండి వారిని విమోచించెను. అదేవిధంగా ఇరవై ఒకటవ చరణం కూడా చదువుకుందాం. అందులోనే ఇరవై ఒకటవ చరణం. ఐగుప్తులో గొప్ప కార్యములను, హాము దేశంలో ఆశ్చర్య కార్యములను, ఎర్ర సముద్రం వద్ద భయము పుట్టించు క్రియలను చేసిన తమ రక్షకుడైన దేవుణ్ణి మరిచిపోయేది.
సహోదరి సహోదరులారా, ఉదయకాలం దేవుణ్ణి మనం ఆరాధించడానికి చేరివచ్చుంటుండగా చదువుకున్నటువంటి లేఖనాలు ఆరాధనకు ఉపయోగకరంగా ఉన్నట్లుగా దేవుడు దీవించుగాక. ఇక్కడ మనం చదువుకున్నటువంటి కీర్తనలో నూట ఆరవ కీర్తనలో మనం గమనించినప్పుడు యెహోవాను స్తుతించుడి, యెహోవా దయాళుడు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిత్యం ఉండును అని అంటున్నాడు. యెహోవాను ఏం చేయాలంట? స్తుతించాలి. ఎందుకు ఆయనను స్తుతించాలి అని అంటే, యెహోవా ఎలాంటి వాడు? ఆయన దయాళుడు. అదే రీతిగా ఆయన కింద చరణాలు చూస్తే ఆయన పరాక్రమ కార్యాలు చేసేటువంటి వాడుగా ఉన్నాడు కదా. రెండవ చరణంలో యెహోవా పరాక్రమ కార్యములను ఎవడు వర్ణింపగలడు అని అంటున్నాడు. అంత మాత్రమే కాకుండా ఇదే నూట ఆరులో ఎందుకు ఆయనను స్తుతించాలి అని ఆలోచన చేసినప్పుడు ఇరవై ఒకటవ చరణంలో ఐగుప్తులో ఆయన ఏం చేశాడు? గొప్ప కార్యములు చేశాడు. హాము దేశంలో ఆశ్చర్య కార్యములు చేశాడని ఉంది. తర్వాత భయము పుట్టించు క్రియలు చేశాడు అనేట్లుగా మనం చూస్తున్నాం. అంటే ఇరవై ఒకటవ చరణంలో ఏముందంటే ఆయన గొప్ప కార్యములు చేసేవాడు కాబట్టి ఆయనను స్తుతించాలి. ఆశ్చర్య కార్యములు చేసేటువంటి వాడు కాబట్టి ఆయనను స్తుతించాలి. తర్వాత భయము పుట్టించు క్రియలు అంటే ఆయన క్రియలు ఆయన కార్యాలు ఆలోచన చేసినప్పుడు ఎట్లా ఉంటుందంటే భయం పుట్టాలి. ఇది ఎట్లా జరిగింది, ఎలా జరిగింది, అసలు ఇట్లా జరుగుతుందని అనుకోలేదే, అయినా ఇంత అద్భుతం జరిగిందా అని మానవుని జ్ఞానానికి మించినటువంటి కార్యాలు లేదంటే క్రియలు అవి ఆలోచన చేసినప్పుడు మనిషి హృదయానికి ఎట్లా ఉంటాయి? అవి భయము పుట్టించేటువంటి క్రియలు. కాబట్టి ఇలాంటి కార్యాలు, ఇలాంటి ఆశ్చర్య కార్యాలు లేదంటే భయం పుట్టించే క్రియలు, లేదంటే రెండో చరణంలో మనం చదువుకున్నట్లు పరాక్రమ క్రియలు, పరాక్రమ కార్యాలు, కార్యాలన్నా క్రియలన్నా ఒకటే దాదాపుగా పనులు అని చెప్పొచ్చు మన వాడుక భాషలో. ఈ ఈ కార్యాలు లేదంటే ఈ క్రియలు చేశాడు కాబట్టి ఆయనను ఏం చేయాలి? ఆయన స్తుతించాలి. అంత మాత్రమే కాకుండా మనం ముప్పై రెండవ కీర్తనలో చదువుకున్నట్లుగా ఎందుకు ఆయనను స్తుతించాలి అని ఆలోచన చేస్తే ముప్పై రెండవ కీర్తన ఏడవ చరణం చదువుతున్నాను మరొకసారి. నా దాగు చోటు నీవే, శ్రమలో నుండి నీవు నన్ను రక్షించెదవు కదా. శ్రమలో నుంచి రక్షిస్తాడంట. తర్వాత విమోచన గానములతో నీవు నన్ను ఆవరించెదవు. ఆయన ఏం చేస్తాడు? విమోచన గానాలతో ఆవరించాడు కాబట్టి ఆయనను స్తుతించాలి.
ఆయన శ్రమలో నుంచి మనల్ని రక్షించాడు కాబట్టి ఆయన స్తుతించాలి. తర్వాత ఇదే కీర్తనలో కింద వచనాల్లో చూస్తే పదవ చరణం నుంచి చూద్దాం చూడండి. యెహోవా యందు నమ్మికించు వానిని కృప ఆవరించుంది. పైనేమో విమోచన గానాలతో ఆవరించున్నావు. ఆవరించడం అంటే ఆవరించడం, చుట్టూ ఉన్నాడు అనుకోవచ్చా? ఓకే, ఒక కాంపౌండ్ లాగా, ఒక కట్టడి లాగా చుట్టూ ఉంది. అంటే మన మధ్యలో ఉండి మన చుట్టూ. మొదటిగా గమనించినప్పుడు విమోచన గానాలతో ఆవరించాడని చూస్తున్నాం. తర్వాత ఇక్కడ చదువుకున్నటువంటి మాటలో కృప కదా, కృపతో లేదంటే కృప ఆవరించిందని మనం చూస్తున్నాం. ఆ తర్వాత కింద చరణం పదకొండవ చరణంలో చూస్తే ఆ మీరందరూ ఆనందగానం చేయుడు కదా, విమోచన గానాలు ఉన్నాయి, ఆనంద గానం ఉంది. ఇక్కడ మనం రెండు గానాలు మనం చూస్తున్నాం. గానం అంటే పాట కదా. ఆ పాట ఎప్పుడు పాడతాం? బాగా శ్రమలో ఉన్నప్పుడు, కృంగిపోయినటువంటి సమయాల్లో, లేదంటే కలవరంతో ఉన్నటువంటి సమయాల్లో పాటలు వస్తాయా? వస్తాయి, అవి కూడా వస్తాయి. అంటే బాధాతాప్త హృదయంతో ఉన్నటువంటి గానాలు అవి కూడా వస్తాయి. కానీ ఎక్కువగా మనం ఎప్పుడు పాట పాడతాం? సంతోషంగా ఉన్నప్పుడు, ఆనందంగా ఉన్నప్పుడు కదా. ఎందుకు ఆనందపడాలి, ఎందుకు సంతోషపడాలి అని అంటే పైన వచనాల్లో మనం చదువుకున్నాం కదా, ఆయన ఏం చేశాడు మనల్ని విమోచన గానాలు, లేదంటే దాని పై వచనం ఆ చరణం చూస్తే శ్రమలో నుండి నువ్వు నన్ను రక్షించావు. శ్రమలో నుంచి రక్షించాడు కాబట్టి ఆ సంతోషం ఉంది, ఆనందం ఉంది కదా. ఆవరించబడ్డాం, విమోచన గానాలతో ఆవరించబడ్డాం కాబట్టి మన ఈరోజు ఎట్లా వచ్చాం మనం దేవుని సన్నిధికి? ఆనందంతో వచ్చామా? బా ఆదివారం పోవాలి అని చెప్పేసి తప్పదు కదా అన్నట్లు వచ్చామా? ఆనందంతో వస్తాం కదా. ఆదివారం అంటేనే ఆనందం మనకు. మిగతా సమయాలు ఎట్లా ఉన్నా కూడా ఆదివారం అంటే ఆనందం. రక్షించబడినటువంటి మనకు దేవుని సన్నిధిలో కనపడాలన్నటువంటి ఆసక్తి, ఆనందంతో దేవుని సన్నిధికి మనం వస్తాం. ఎందుకంటే ఆ రీజన్, ఆ కారణం మనకు తెలుసు. మనం విమోచించబడ్డాం, మనం రక్షించబడ్డాం. ఇదే నూట ఆరవ కీర్తనలో అదే మాట చెప్తాడు కదా. నూట ఆరవ కీర్తనలో ఎందుకు ఆయన ఆయన దయాళుడు, ఆయన స్తుతించాలి అన్న ఆలోచన చేసినప్పుడు, ఆ మాట ఆలోచన చేసినప్పుడు నూట ఆరవ కీర్తన పదవ చరణం చదువుతున్నాను. పగవారి చేతిలో నుండి వారిని రక్షించెను. ఇందాక మనం చదువుకున్నటువంటి కీర్తనలో ముప్పై రెండవ కీర్తనలో అక్కడేం చూసాం? ఎక్కడి నుంచి రక్షించాడంటే ఆయన శ్రమలో నుండి రక్షించాడు. ఇక్కడ ఏం ఎక్కడి నుంచి రక్షించాడు? ఇక్కడ పగవారి చేతిలో నుంచి. శ్రమ శ్రమ ఎవరు ఇస్తారు మనకు? మన మనతో అభిమానంగా ఉన్నటువంటి వాళ్ళు, మనల్ని ఇష్టపడే వాళ్ళు, మనమంటే మంచి అభిమానం ఉన్నటువంటి వారు మనకు శ్రమ ఇస్తారా, సంతోషం ఇస్తారా?
శ్రమ పెడతారా లేదంటే మేలు చేస్తారా? మేలు చేస్తారు కదా. కానీ శ్రమ పెట్టేది ఎవరు? పగవారు కదా. అదే మాట మనం ఇక్కడ చూస్తున్నాం, పగవారు. ఆ పగవారి చేతిలో శ్రమ పట్టబడుతున్నటువంటి మనల్ని ఆయన ఏం చేశాడు? రక్షించాడు. మరి ఎవరు ఆ పగవాడు? ఆ పగవాడు ఎవరు? సాతాను కదా, అపవాది. అపవాది అన్నటువంటి ఆ పగవాడి చేతిలో నుంచి మనల్ని రక్షించాడు. ఆ కింద లైన్లో చూస్తే శత్రువుల చేతిలో నుండి వారిని విమోచించినట్లుగా మనం చూస్తున్నాం. అయితే ఎనిమిదో వచనంలో లా చివరి ఈ భాగం చదువుతున్నాను. ఎనిమిదవ చరణంలో ఆయన తన నామమును బట్టి వారిని రక్షించాడు. విమోచించటం, రక్షించడం దాదాపు ఇవే పర్యాయ పదాలు కదా, ఒకే మీనింగ్ వస్తుంది. విమోచించడం, విడిపించడం, రక్షించడం అంటే ఆపదలో ఉన్నటువంటి వారిని రక్షించడం. ఇక్కడ శ్రమలో ఉన్నటువంటి వారిని రక్షించినట్లుగా చూస్తున్నాం. ఆ పగవారి చేతిలో నుంచి విమోచించినట్లుగా లేదంటే రక్షించినట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి ఇందుకు ఆయనను స్తుతించాలి, లేదంటే ఆయనను గానం చేయాలి అని మనం చూస్తున్నాం. అయితే ఏ విధంగా ఆయన మనల్ని రక్షించాడు అని అంటే ఎనిమిదవ చరణంలో మనం గమనించినప్పుడు ఆయన తన నామమును బట్టి వారిని రక్షించాడు. ఏదో ఊరికే రక్షణ కలుగుగాక అంటే కలగలేదు. భూమి సృష్టి మనం ఆలోచన చేసినప్పుడు ఆయన పరాక్రమ కార్యాలలో సృష్టిని మనం ఆలోచన చేస్తాం చాలా సందర్భాలు. కలుగుగాక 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 అంటే కలిగే. కానీ మానవుణ్ణి ఆ రీతిగా చేయలేదు దేవుడు. తన స్వహస్తాలతో నిర్మించాడు ఒకటైతే, ఆ నిర్మించబడినటువంటి మానవుడు దేవుని యొక్క మార్గం తొలగిపోయి దూరంగా ఉన్నప్పుడు మళ్ళీ తన దరికి చేర్చుకోవటానికి, తన దగ్గరికి చేర్చుకోవటానికి ఆయన ఏం చేశాడు? ఆ పాపాలు తుడిచివేయబడు గాక అన్నాడా? లేదు. క్రియారూపకంగా పరాక్రమ కార్యం చేస్తూ ఆయన కిందికి ఈ లోకానికి వచ్చాడు, తన ప్రాణం పెట్టాడు. మనల్ని ఏం చేశాడు? ఆ పగవాడి లేదంటే ఆ శ్రమ నుంచి మనల్ని రక్షించినట్లుగా మనం చూస్తున్నాం. అయితే ఇక్కడ మనం గమనించినప్పుడు ఆయన తన నామమును బట్టి వారిని రక్షించాడు. నామం, ఏ నామం అది? యేసుక్రీస్తు వారి నామం కదా. యోహాను సువార్త మనం చూద్దాం చూడండి. యోహాను సువార్త మొదటి అధ్యాయం, యోహాను సువార్త మొదటి అధ్యాయంలో మనం ఆ మాట గమనించగలం. ఒకటి పన్నెండులో తన్ను ఎందరు అంగీకరించిరో వారికి అందరికీ, అనగా తన నామమునందు విశ్వాసం ఉంచిన వారికి దేవుని పిల్లలయ్యే అధికారం అనుగ్రహించినట్లుగా మనం చూస్తున్నాం. అంత మాత్రమే కాదు, అపోస్తుల కార్యంలో మనం గమనిస్తే యేసుక్రీస్తు నామంలో ఆ రక్షణ కార్యం, ఆ మారు మనసు కార్యం ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. అయితే ఈ నామం ఈ నామంలో మనకు రక్షణ ఉంది, ఈ నామంలో దేవుని పిల్లలయ్యేటువంటి అధికారం ఉంది. అయితే ఎలాంటిది ఈ నామం అని ఆలోచన చేసినప్పుడు ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక అంటే మనల్ని రక్షించినటువంటి నామం, మనల్ని విమోచించినటువంటి నామం గురించి మనం ఆలోచన చేస్తున్నాం. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయం ఇరవయో వచనం చూద్దాం చూడండి, ఇరవై ఇరవై ఒకటి.
ఆయన బలాతిశయము
ఆయన ఆ బత బలాతిశయం చేత క్రీస్తును మృతుల్లో నుండి లేపి సమస్తమైన ఆధిపత్యం కంటెను, అధికారం కంటెను, శక్తి కంటెను, ప్రభుత్వము కంటెను ఈ యుగమునందు మాత్రమే కాక రాబోవు యుగమునందు పేరు పొందిన ప్రతి నామము కంటెను ఎంతో హెచ్చుగా.
సమస్తమైన ప్రభుత్వం
ఈ నామం ఎలాంటిది? ఎంతో హెచ్చైనటువంటి నామం, మనల్ని రక్షించినటువంటి నామం, మనల్ని విమోచించినటువంటి నామం. ఎలాంటిది అంటే అది హెచ్చైనటువంటి నామం. హెచ్చు అంటే గొప్పది, పెద్దది కదా. ఆ నామములో రక్షించబడ్డాం. ఆ నామం మనల్ని ఏం చేసింది? దేవుని పిల్లలయ్యేటువంటి అధికారం ఇచ్చింది. అంటే ఆ నామం లేకపోతే మనకు ఆ అధికారం లేదు. ఆ నామం లేకపోతే ఈ రీతిగా దేవుని సన్నిధికి వచ్చి మన జిహ్వా ఫలాలు అర్పించేదానికి యోగ్యత లేదు. కాబట్టి ఉదయకాలం ఆయనను స్తుతిస్తున్నాం. ఎందుకు స్తుతిస్తున్నాం అంటే ఆయన దయాళుడని స్తుతిస్తున్నాం. ఆయన చేసినటువంటి పరాక్రమ కార్యాలు, లేదంటే ఆయన చేసినటువంటి గొప్ప క్రియలు బట్టి ఆయనను మనం స్తుతిస్తున్నట్టుగా మనం చూస్తున్నాం. అయితే ఆ స్తుతించే ప్రక్రియలోనే ఎందుకు స్తుతిస్తున్నాము అని అంటే ఆయన నామమును బట్టి మనల్ని రక్షించినట్లుగా, విమోచన గానాలతో మనల్ని ఆవరించినట్లుగా మనం చూస్తున్నాం కదా. ఆ విమోచన గానాలను బట్టి, లేదంటే ఆయనను రక్షించినటువంటి ఆ రక్షకుని మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం, మనం ఆరాధించడానికి మనం చేరి వచ్చాం. అయితే ఆ నామం మనల్ని విమోచించకపోతే మనకు విమోచన లేదా? లేదా? లేదు కదా. పరిశుద్ధ గ్రంథం మనకు సెలవిచ్చేది అది లేదు. గలతీయులకు రాసినటువంటి పత్రికలో మనం చూద్దాం చూడండి. ఆ గలతీయులకు రాసినటువంటి పత్రిక నాలుగో అధ్యాయం నాలుగు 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 ఐదు కలిసి ఉన్నాయి, అది చదువుతున్నాను.
అయితే కాలం పరిపూర్ణమైన దేవుడు తన కుమారుని ఆయన
అయితే కాలం పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను. ఆయన స్త్రీయందు పుట్టి మనం దత్తపుత్రులం కావాలని ధర్మశాస్త్రముకు లోబడిన వారిని ఆ విమోచించుటకై ధర్మశాస్త్రముకు లోబడిన వాడు ఆయన.
మనం కావాలని విమోచించుటకై
ఆయన ధర్మశాస్త్రములు లోబడినటువంటి మనల్ని విమోచించడానికి ఆయన ఏం చేశాడంట? ఆయన కూడా ధర్మశాస్త్రము లోబడినట్లుగా మనం చూస్తున్నాం.
లోబడినవాడు.
ఎందుకు ధర్మశాస్త్రానికి లోబడాలి అని ఆలోచన చేసినప్పుడు ఇదే గలతీయులకు రాసినటువంటి పత్రికలోనే పౌలు గారు ఒక మాట చెప్తాడు మూడో అధ్యాయంలో. వెనక పేజ్ తిప్పండి, మూడో అధ్యాయం పన్నెండవ లేదంటే పదకొండు పన్నెండు. ధర్మశాస్త్రం చేత ఎవడును దేవుని ఎదుట నీతిమంతుడిగా తీర్చబడడు.
నీతిమంతుడు
దేవుని ఎదుట నీతిమంతుడిగా తీర్చబడడు ఎవరు? దేనిని బట్టి? ధర్మశాస్త్రంను బట్టి. కాబట్టి ఆ ధర్మశాస్త్రం నుంచి మనల్ని విడిపించాలి, లేదంటే ధర్మశాస్త్రం లోబడిన వారిని విడిపించడానికి యేసు ప్రభు వారు ఈ లోకానికి వచ్చినట్లుగా మనం చూస్తున్నాం. అంత మాత్రమే కాదు, ఇదే అధ్యాయంలో కొన్ని కింద వచనాలు చదువుదాం. పదమూడు పద్నాలుగు కలిసి ఉన్నాయి చూడండి. ఆత్మను గూర్చిన వాగ్దానం విశ్వాస వలన విశ్వాసం వలన మనకు లభించినట్లు అబ్రహాము పొందిన ఆశీర్వచనం క్రీస్తు యేసు ద్వారా అన్యజనులు కలుగుటకై క్రీస్తు మన కోసం శాపమై మనలను ధర్మశాస్త్రం యొక్క శాపం నుండి విమోచించాడు. ఎక్కడి నుంచి విమోచించాడు? కీర్తనల గ్రంథంలో మనం గమనిస్తే శ్రమ నుంచి విమోచించినట్లుగా, పగవారి చేతిలో నుంచి విమోచించినట్లుగా మనం చూస్తున్నాం. ఇక్కడ ఆ ధర్మశాస్త్రం నుంచి విమోచించాడు కదా. ఎందుకు? ధర్మశాస్త్రం ఏం తెలియజేస్తా ఉంది? మనం శాపగ్రస్తులమని తెలియజేస్తుంది. పాపం చేసిన ప్రతి ఒక్కడు శాపగ్రస్తుడే. కాబట్టి ఆ శాపం నుంచి మనల్ని విడిపించడానికి యేసు ప్రభువారుగా ఈ లోకానికి వచ్చాడు కదా. ఆ నామంలోనే మనకు రక్షణ, ఆ నామంలోనే మనకు విమోచన. ఎందుకంటే ఆ పేరులోనే ఉంది కదా యేసు అనే ఆ పేరుకు అర్థం ఏంటి? ఆ మత్తయి సువార్త మొదటి అధ్యాయంలో మనం చూస్తే ఏంది యేసు అనే నామంకి అర్థం? రక్షకుడు కదా. ఆయన తన ప్రజలను వారి పాపం నుంచి ఆయనే రక్షించును కనుక ఆయనకు ఏం ఏం పేరు పెడతారు? యేసు అని పేరు పెడతారు. కాబట్టి ఆ నామంలోనే రక్షణ, ఆ నామంలోనే విమోచన మనం చూస్తున్నాం. అంత మాత్రమే కాకుండా హెబ్రీలకు రాసినటువంటి పత్రిక మరొక మాట మనం చూద్దాం చూడండి. హెబ్రీలకు రాసినటువంటి పత్రికలో ఎక్కడి నుంచి మనల్ని ఆయన విమోచన చేశాడు? హెబ్రీలకు రాసినటువంటి పత్రిక తొమ్మిదో అధ్యాయం తొమ్మిదో అధ్యాయం పదిహేనవ వచనం, తొమ్మిది పదహైదు.
ఈ హేతు చేత
ఈ హేతువు చేత మొదటి నిబంధన కాలంలో జరిగిన అపరాధముల నుండి విమోచన కలుగుటకై కదా.
మొదటి నిబంధన కాలంలో జరిగిన అపరాధం నుండి విమోచన కలుగుటకై ఆయన నిబంధన
ఎక్కడి నుంచి విమోచన?
అపరాధం
అపరాధం నుంచి. మొదటిగా ఏం చూసాం?
అపరాధం
శ్రమ నుంచి, లేదంటే పగవారి చేతిలో నుంచి మనల్ని విమోచించినట్లుగా చూస్తున్నాం. రెండోది మనం ఆలోచన చేసినప్పుడు ఆ ఇక్కడ ఇందాక మనం చదువుకున్నట్లుగా ధర్మశాస్త్రం నుంచి విమోచన కదా, తర్వాత అపరాధం నుంచి విమోచన అని మనం చూస్తున్నాం. కాబట్టి ఆ ఇందుకు ఆయనను స్తుతించాలి. ఇదే వచనాలు మనం కింద ఇంకా కిందికి చేస్తే ఎట్లా ఆయనను మనల్ని విమోచించాడు అని అంటే, అపరాధం నుండి విమోచనం కలుగుటకై ఆయన ఏం చేశాడంట? ఆయన మరణం పొందినందున పిలువబడిన వారు నిత్యమైన స్వాస్థ్యమును గూర్చిన వాగ్దానం పొందు నిమిత్తం ఆయన కొత్త నిబంధనకు మధ్యవర్తి అయి ఉన్నాడు. మనల్ని విమోచించడానికి ఆయన ఏమయ్యాడు? మరణం పొందాడు.
మరణం పొందవలసింది మనం, శిక్ష అనుభవించాల్సింది మనం. అయితే మన బదులుగా ఆయన ఏం చేశాడు? ఆయన మరణం పొందాడు, అంటే ఆయన శిక్ష అనుభవించాడు కదా. ఆ ధర్మశాస్త్రం ఏం చెప్తా ఉంది? మనం శాపగ్రస్తులం అని చెప్తా ఉంది. అయితే ఆ శాపం నుంచి మనల్ని విడిపించాడు, మనల్ని విమోచించాడు ఆయన. మనల్ని విమోచించడానికి ఆయన ఏమయ్యాడు? ఆ శిలువలో వేలాడ తీయబడ్డాడు. సమయం లేదు కాబట్టి నేను దాటిపోతున్నా రెఫరెన్స్లు చెప్పకుండా. మాను మీద వేలాడ తీయబడినటువంటి వాడు డాష్ శాపగ్రస్తుడు కదా. మాను మీద వేలాడ తీయబడినటువంటి వాళ్ళని ఏమని పిలుస్తాం? శాపగ్రస్తుడు. ఎవరు వేలాడ తీయబడింది? ఎవరు? యేసుక్రీస్తు, లేదంటే యేసు ప్రభు వారు మన కోసం వేలాడ తీయబడ్డాడు. అంటే శాపగ్రస్తులం మనం, మన మీద శాపం ఉంది, కానీ శాపగ్రస్ గ్రస్తుడిగా చేయబడ్డాడు, లేదంటే శాపగ్రాహిగా ఆ మరణం అనుభవించింది ఎవరు? ఎందుకు? మనల్ని విమోచించడానికి. ఇవే మనం ఆలోచన చేస్తున్నాం. కాబట్టి ఇలాంటి ఆలోచనలతో, ఇలాంటి మాటలతో మన హృదయాలు నింపబడాలి. ఆయన ఎందుకు స్తుతించాలి, ఆయన ఎందుకు ఆరాధించాలి అని అంటే, ఆయన నామం వల్ల మనకు రక్షణ వచ్చింది, ఆయన నామం వల్ల మనకు విమోచన వచ్చింది. ఆ ఘోరమైనటువంటి పరిస్థితి నుంచి, ఆ శ్రమ నుంచి, ఆ యొక్క శాపం నుంచి ఆయన మనల్ని విడిపించినట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి ఉదయకాలం మన జిహ్వా ఫలాలు ఆయనకు చెల్లిద్దాం. ఆయన ఎలాంటి వాడు అని అంటే ఆశ్చర్య కార్యాలు చేసేటువంటి వాడు, గొప్ప కార్యాలు చేసేటువంటి వాడు కదా. ఆయన పరాక్రమటువంటి కార్యాలు, క్రియలు చేసి జరిగించేటువంటి దేవుడిగా ఉన్నాడు. నిజంగా ఇవన్నీ ఆలోచన చేసినప్పుడు మన ఊహకు అది అర్థం కావు, మన జ్ఞానానికి అర్థం కావు. సృష్టికర్త, సృష్టిని సృష్టించినటువంటి ఆయన ఏం చేశాడు? ఈ లోకానికి తను తాను తగ్గించుకొని వచ్చాడు కదా. ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రికలో అదే ఉంది మనకు. రెండో అధ్యాయంలో ఒక మాట, ఆ మాట చూసుకొని మనం ఆరాధనలో ముందుకు కొనసాగుదాం. ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రికలో, ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక రెండో అధ్యాయం ఆరు నుంచి మనకు బాగా పరిచయమైనటువంటి వచనం. ఆయన దేవుని స్వరూపం కలిగిన వాడై ఉండి దేవునితో సమానంగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు కానీ కదా, ఏమంట? ఆయన దేవుని స్వరూపం కలిగిన వాడే, దేవునితో సమానంగా ఉన్నాడు, దేవుని యొక్క స్వరూపం కలిగినటువంటి వాడిగా ఉన్నాడు, దేవునితో సమానంగా ఉన్నాడు. అలాంటి భాగ్యాన్ని ఆయన ఏం చేసుకోలేదు, విడిచిపెట్టుకొని కదా, విడిచిపెట్టుకొని వచ్చినాడు ఈ లోకానికి. కానీ మనకు అలాంటి భాగ్యం ఉంటే, మనకే కానీ అలాంటి భాగ్యం ఉంటే వదులుకోవడానికి ఇష్టపడతామా? ఎవరైనా ఒక మంచి హై క్యాడర్లో ఉన్నటువంటి వారు, అది రాజకీయ నాయకులు కావచ్చు, లేదంటే ఆఫీసర్స్ కావచ్చు, బాగా పరిచయం ఉంది, బాగా తెలిసిన వాళ్ళు ఉన్నారు.
అలాంటి వారి స్నేహాన్ని లేదంటే అలాంటి వారితో ఉన్నటువంటి అభిమానాన్ని పోగొట్టుకోవాలని మనం చూస్తామా? చూడం కదా. కానీ ఇక్కడ అంత గొప్ప స్థానాన్ని ఆయన ఏం చేశాడంట? విడిచిపెట్టకూడదు భాగ్యమని ఎంచుకోలేదు. కానీ ఆయన ఏం చేశాడు? ఏడవ చరణంలో, ఏడవ వచనం, మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపం ధరించుకున్నాడు. మనుషుల పోలికగా పుట్టి దాసుని ఆ స్వరూపం ధరించుకున్నట్లు మనం చూస్తున్నాం. అంత మాత్రం కాకుండా ఆయన చాలా మంచి మాట ఒకటి ఏంది, తను తానే రిక్తునిగా చేసుకున్నాడు కదా. ఎంత తగ్గింపు, ఎంత గొప్ప కార్యాలు చేసేటువంటి ఆయన ఇంత తగ్గించుకున్నాడా అని ఆలోచన చేస్తే ఆ మాటలు మన జ్ఞానానికి మించినవి కదా, సరిగా అర్థం కానటువంటి పరిస్థితులు. ఇంత ఎందుకు ఇంత తగ్గించుకున్నాడు? ఇంత తగ్గించుకోవడానికి కారణం ఏమంటే నువ్వు నేనే కదా. మనం శాపగ్రస్తులం, మనం పాపాత్ములం, మనం శ్రమలో ఉన్నాం, మనము పగవాడి చేతిలో ఉన్నాం. అయితే వాడి నుంచి విడిపించడానికి, వాడి నుంచి విమోచించడానికి తను తాను తగ్గించుకున్నట్లుగా చూస్తున్నాం. ఆయన నామమును బట్టి మనల్ని రక్షించాడు, విమోచించాడు. ఆ నామం గురించి కింద వచనాల్లో కూడా మరొక చక్కని మాటలు ఉన్నాయి కదా, తొమ్మిది పదిలో, అందుచేతను పరలోకమందున్న వారిలో కానీ, భూమి మీద ఉన్న వారిలో కానీ, భూమి క్రింద ఉన్న వారిలో కానీ ప్రతి వాని మోకాలను యేసు నామమున వంగునట్లు ప్రతి వాని నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసు క్రీస్తు ప్రభు అని ఒప్పుకున్నట్లు దేవుడు ఆయనను అధికంగా హెచ్చించాడు. పై వచనాల్లో ఆరో వచనంలో చూస్తే ఆయన ఆరు ఏడు వచనాల్లో ఎంత తగ్గించుకున్నాడో చూస్తున్నాం. ఇక్కడ ఈ పదకొండవ వచనంలో చూస్తే అంత తగ్గించుకున్నటువంటి ఆయనను దేవుడు ఏం చేశాడు? హెచ్చించాడు కదా. ఆయనను హెచ్చించి ప్రతి నామమునకు పైనామమున ఆయన అని, అంటే ఏ నామం అయితే మనల్ని రక్షించిందో, ఏ నామం అయితే మనల్ని విమోచించిందో ఆ నామము హెచ్చించబడింది. ఇక్కడ అన్ని నామముల కన్నా పైనామం ఉంది. ఇప్పుడు ఆ నామంలోనే రక్షణ, వేరే ఏ నామం లేదు. లోకంలో చాలా నామాలు ఉన్నాయి, మనకు అవన్నీ వద్దు ఇప్పుడు. అయితే ఏ నామంలో రక్షణ లేదు, ఏ నామంలో విమోచన లేదు, ఆయన నామంలోనే రక్షణ ఉంది. ఎందుకంటే ఆ నామం తగ్గించుకొని ఈ లోకానికి వచ్చింది, ఆ నామం హెచ్చించబడింది. కాబట్టి ఆ హెచ్చించబడినటువంటి నామాన్ని మనం పూజ పూజిస్తాం. ఆయనను నిజంగా మన మన చుట్టూ విమోచన గానాలతో ఆవరించినటువంటి ఆయనను ఆ గానాలు చేస్తూ, ఆ ఆనంద గానాలు చేస్తూ, ఆ ఉత్సాహ గానాలు చేస్తూ, ఆ మన హృదయ పేటికలు విప్పి ఆ దేవ దేవుణ్ణి యేసు ప్రభు వారి నామంలో ఆ మన యొక్క జీవా ఫలాలు మన ఆరాధనలు ఆయనకు చెల్లిస్తూ మన ఆరాధనలో మనం ముందుకు కొనసాగుదాం కాక. దేవుడి చిన్న తలంపులు మన ఆత్మీయ మేలు కోసం దీవించును కాక.